Welcome to special focus. Bharat Russia బంధం ఎప్పుడూ ప్రత్యేకమే. భారత్ కష్టంలో రష్యా అండగా ఉంటే రష్యా కష్టాల్లో తోడుగా ఉంది భారత్. చరిత్ర పేజీలు తిరిగేస్తే కనిపించేది ఇదే. ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు, ట్రంప్ సుంకాల మోతలు, ఇలాంటి పరిణామాల మధ్య రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో పర్యటనకు రాబోతున్నారు. ఈ పరిణామాన్ని ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది. ఇంతకీ పుతిన్ రాక ఎందుకు అంత కీలకం? ఆయన పర్యటనలో ఏం జరగబోతోంది? పాశ్చాత్య దేశాల ఓవర్ యాక్షన్ కు చెక్ పడబోతోందా? పుతిన్ పర్యటనలో జరగబోయే ఒప్పందాలు ఏంటి?
భారత్ పర్యటనకు రష్యా అధ్యక్షుడు పుతిన్. పుతిన్ పర్యటనపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి. పుతిన్ పర్యటన భారత్కు ఎందుకు కీలకం? పాశ్చాత్య దేశాల ఓవర్ యాక్షన్ కు చెక్ పడబోతుందా? పుతిన్ పర్యటనలో కుదరబోయే ఒప్పందాలేంటి? పుతిన్ టూర్ ప్రపంచ రాజకీయాన్ని మార్చేస్తుందా? సరికొత్త చరిత్ర సృష్టించిన స్నేహమే కాదు, చరిత్ర గుర్తుంచుకునే స్నేహం భారత్ రష్యాది. రెండు దేశాల మధ్య బంధానికి బ్రేకులు వేసేందుకు అమెరికా, ట్రంప్ ఎన్ని వేషాలు వేసినా బంధం మాత్రం అంతే స్ట్రాంగ్ గా ఉంది. రష్యాను దారిలోకి తెచ్చుకునేందుకు భారత్ మీద సుంకాల మోత మోగించిన చిరకాల మిత్రుడి విషయంలో స్నేహ ధర్మానికే ఫిక్స్ అయింది భారత్. కట్ చేస్తే ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కు రాబోతున్నారు. డిసెంబర్ 5, 6 తేదీల్లో ఆయన పర్యటన కొనసాగనుంది. అమెరికా సుంకాల యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత భారత్ రష్యా సంబంధాలు మరింత బలోపేతమవుతున్న వేళ ఈ పర్యటన మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. పుతిన్ పర్యటన అనేది రెండు దేశాల మధ్య దోస్తీ ఏ స్థాయిలో స్ట్రాంగ్ అనే సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పే అవకాశం ఉంది. 2022లో యుక్రెయిన్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత భారత్లో పుతిన్ పర్యటించడం ఇదే మొదటిసారి. దీంతో ఈ టూర్ మరింత ఆసక్తి రేపుతోంది. ప్రపంచమంతా ఈ 2 రోజులు భారత్ వైపే చూస్తాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. భారత్లో పుతిన్ టూర్ అనేది కేవలం రాజకీయ పర్యటన మాత్రమే కాదు, అంతకు మించి. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడయ్యాక ప్రపంచవ్యాప్తంగా రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. మాట వినని దేశాలను దారిలోకి తెచ్చుకునేందుకు ట్రంప్ సుంకాల యుద్ధం మొదలుపెట్టగా ఆ టారిఫ్ల సెగ భారత్ను కూడా తాకింది. రష్యాతో బంధాన్ని వదిలించుకోవాలి అన్నట్లుగా అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు భారత్ మీద పగ పట్టినట్లు ఆంక్షలు విధించాయి. పైగా ఈ గ్యాప్లో ట్రంప్ వాగిన వాగుడు అంతా ఇంతా కాదు. రష్యా నుంచి చమురు కొనుగోలు చెయ్యమని మోదీ తనకు చెప్పారు అంటూ కొత్త పంచాయతీ మొదలు పెట్టారు. యుద్ధానికి రష్యాకు భారత్ పరోక్షంగా నిధులు అందిస్తోందని అమెరికా నోటికొచ్చింది వాగినా భారత్ అస్సలు లెక్క చేయలేదు. బంధాన్ని అలానే కొనసాగించింది. ఇలాంటి తరుణంలో పుతిన్ భారత్ పర్యటన భారత్ రష్యా బంధం ఎంత స్ట్రాంగ్ అనేది ప్రపంచానికి చాటి చెప్పనుంది. రెండు దేశాల భాగస్వామ్యం తగ్గిపోవడం కాదు, మరింత విస్తరిస్తుందని పరోక్షంగా సంకేతాలిచ్చే అవకాశం ఉంది. ట్రంప్ దూకుడు విధానాలు, వ్యాఖ్యలు రష్యాకు భారత్ను మరింత దగ్గర చేసినట్లయింది. రష్యాతో దీర్ఘకాలిక వ్యూహాత్మక సంబంధాలను మరింత స్ట్రాంగ్ చేసుకునే దిశగా ముందుకు నెట్టినట్లు చేసింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణం చూపించి భారత్ మీద అమెరికా ద్వితీయ సుంకాలు విధించింది. అయితే పుతిన్ రాకతో తన స్వతంత్ర వ్యూహాత్మక నిర్ణయాధికారాన్ని భారత్ స్పష్టంగా తెలియజేసినట్లవుతోంది. ఇకటు పుతిన్ పర్యటనతో కీలక ఒప్పందాలకు గ్రీన్ సిగ్నల్ లభించనుంది. మాస్కోలో జయశంకర్ పర్యటించడం, నవంబర్ 18న పుతిన్ సహాయకుడు పట్రుషేవ్తో మోదీ సమావేశం కావడం పుతిన్ పర్యటనను మరింత ఆసక్తికరంగా మారుస్తోంది. సముద్ర రంగంలో సహకారం, కనెక్టివిటీ, పోర్టు అభివృద్ధి, skill development, ship building, blue economy, Arctic operations లాంటి కార్యకలాపాలపై రెండు దేశాల మధ్య ఇప్పటికే చర్చలు జరగగా వీటికి సంబంధించి ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఇకటు యుక్రెయిన్ యుద్ధ పరిణామాలతో పాటు బ్రిక్స్, G20, SCO లాంటి వేదికలపై సమన్వయానికి సంబంధించి కూడా చర్చలు జరిగే ఛాన్స్ ఉంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కల్పించాలన్న భారత్ డిమాండ్కు రష్యా ఎప్పటి నుంచో మద్దతిస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య భవిష్యత్తు సహకార దిశగా ఒక విజన్ డాక్యుమెంట్పై సంతకాలు జరగబోతున్నాయి. షిప్ బిల్డింగ్, అంతరిక్షం, వ్యవసాయం, మౌలిక సదుపాయాల లాంటి రంగాల్లో సహకారాన్ని ఇది హైలైట్ చేయబోతోంది. ఇక రెండు దేశాల భాగస్వామ్యంలో రక్షణ రంగం కీలకం. ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను కలిసి అభివృద్ధి చేయడంతో పాటు S-400 వ్యవస్థ సరఫరాలు, అవసరమైతే S-500 వ్యవస్థల సంయుక్త ఉత్పత్తి లాంటి అంశాలు కూడా మోదీ పుతిన్ మధ్య చర్చలో ప్రధానంగా ఉండబోతున్నాయి. 2030 నాటికి రష్యా భారత్ మధ్య వాణిజ్యాన్ని $100 బిలియన్ పెంచాలి అని టార్గెట్. దీంతో చమురు, న్యూక్లియర్ ఎనర్జీ రంగాల్లో పెట్టుబడులను పెంచడంతో పాటు వజ్రాలను నేరుగా విక్రయించే అంశాలపై ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా భారత్ను టార్గెట్ చేస్తూ అమెరికా ఓవర్ యాక్షన్ చేస్తున్న వేళ ఇంధన రంగంలో సహకారంపై రెండు దేశాల మధ్య ప్రధానంగా చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది. 2025లో రష్యా నుంచి భారత్ రెండో అతిపెద్ద ముడి చమురు కొనుగోలుదారుగా మారింది. రాయితీలతో భారత్కు సుమారు $13 బిలియన్ ఆదా అయ్యింది. పుతిన్తో శిఖరాగ్ర సమావేశం సరఫరా విధానాలను మరింత బలపరచడంతో పాటు డాలరుకు ప్రత్యామ్నాయ మార్గాలైన రూపీ, రూబుల్ చెల్లింపు వ్యవస్థను మరింత స్ట్రాంగ్ గా విస్తరించే అవకాశం ఉంది. అదే జరిగితే రష్యాకు భారత్ను దూరం చేయాలన్న పాశ్చాత్య దేశాలకు ఇది ఖచ్చితంగా షాక్ లాంటిది. ఇకటు construction, textile, engineering, electronics, IT రంగాల్లో స్కిల్డ్ ప్రొఫెషనల్స్ కొరతను దృష్టిలో పెట్టుకుని భారతీయులకు రష్యా ఆహ్వానం పలుకుతోంది. మనోళ్లకు ఉద్యోగాలతో పాటు చట్టపరమైన రక్షణకు సంబంధించి కూడా ఒక ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఒక్కటి మాత్రం క్లియర్, పుతిన్ పర్యటన పొలిటికల్ టూర్ మాత్రమే కాదు, ప్రపంచానికి ఇదే మెసేజ్. ప్రపంచ రాజకీయాలను మార్చి ఢిల్లీ, మాస్కో మధ్య సంబంధాలపై ప్రపంచానికి ఇచ్చే సందేశం ఇది అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
ట్రంప్ సుంకాలకు ముందు, సుంకాలకు తర్వాత అన్నట్లుగా భారత్ రష్యా బంధం మరింత స్ట్రాంగ్ అవుతోంది. వ్యాపారాల నుంచి వాణిజ్యం, సహకారం వరకు అన్ని రంగాల్లోనూ రెండు దేశాల మధ్య సమన్వయం పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పుతిన్ రాకతో రెండు దేశాలు ఇచ్చే సందేశం ఏంటి? పుతిన్ రాకకు కొద్ది రోజుల ముందు భారత్కు రష్యా ఇచ్చిన బంపర్ ఆఫర్ ఏంటి?
పుతిన్ రాకకు ముందే రష్యా బంపర్ ఆఫర్, భారత్కు బంపర్ గిఫ్ట్ అందించిన రష్యా, ఎయిర్ ఫోర్స్ స్వరూపాన్నే మార్చే ప్రతిపాదన. పుతిన్ రాకతో ప్రపంచానికి ఇచ్చే సందేశమేంటి? భారత్ను టార్గెట్ చేసే దేశాలు సైలెంట్ కావాల్సిందేనా? పుతిన్ పర్యటనలో భాగంగా రష్యాలో కీలక రంగాల్లో 70,000 మంది భారతీయ కార్మికులను నియమించుకునే దిశగా ఒప్పందం కుదరబోతోంది. ఇంజనీరింగ్, నిర్మాణం, టెక్స్టైల్ రంగాల్లో నిపుణుల కొరతతో సతమతమవుతున్న రష్యా ఈ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. పుతిన్ పర్యటనలో 70,000 మంది భారతీయ కార్మికులను నియమించుకునేందుకు ఉద్దేశించిన కీలక కార్మికుల మార్పిడి ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉంది. ఈ ఒప్పందాన్ని ప్రకటించడం ద్వారా భారత్ రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఆర్థిక, సామాజిక అంశాలకు కూడా విస్తరించాలని రెండు దేశాలు భావిస్తున్నాయి. దౌత్యపరమైన ఈ కీలక అడుగు రెండు మిత్రదేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. అయితే ఇది భారత్ రష్యాకు మాత్రమే పరిమితం కాదు. రెండు దేశాల మధ్య బంధం ఎంత స్ట్రాంగ్ అనేది అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలకు ఓ సందేశంగా మారే ఛాన్స్ ఉంది. కార్మికుల విషయంలోనే కాదు, రక్షణ రంగంలోనూ రష్యా కీలక ముందడుగు వేసింది. పుతిన్ పర్యటనకు కొన్ని రోజుల ముందు భారత్కు బంపర్ ఆఫర్ ఇచ్చింది. మాస్కో ఐదో తరం స్టెల్త్ ఫైటర్ జెట్ అయిన Su-57ను భారత్కు ఇవ్వడానికి సిద్ధమని ప్రకటించింది. దీనికి సంబంధించి రెండు దేశాల మధ్య ఎలాంటి షరతులు లేకుండా సాంకేతిక మార్పిడి చేసేందుకు సిద్ధమని రష్యన్ కంపెనీ రోస్టెక్ CEO ప్రకటించారు కూడా. రష్యన్ Su-57 జెట్లను అమెరికా F-35 జెట్లకు పోటీగా భావిస్తారు. ప్రస్తుతం ప్రపంచంలో 5th generation stealth fighter technology కేవలం రష్యా, అమెరికా, చైనా దగ్గర మాత్రమే ఉంది. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక యుఎస్ F-35 జెట్లను భారత్కు విక్రయించేందుకు ప్రయత్నించాడు. అయితే ఇప్పుడు రష్యా కంపెనీ చేసిన ప్రకటన సంచలనంగా మారింది. Single engine stealth fighter aircraft అయిన సుఖోయ్ 75 చెక్మెట్ను కూడా భారత్కు ఆఫర్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. పుతిన్ పర్యటనలోనే S-57 జెట్ల ఒప్పందం కుదరనుంది. పూర్తి స్థాయి సాంకేతికత బదిలీతో పాటు ఇండియాలోనే ఆ జెట్లను తయారు చేసేందుకు రష్యా ముందుకు వచ్చింది. ప్రస్తుతం మన ఎయిర్ ఫోర్స్ Su-30 MKIని వినియోగిస్తోంది. Su-57 లాంటి అధునాతన స్టెల్త్ ఫైటర్ ఉత్పత్తి దేశీయ రక్షణ రంగానికి సాంకేతిక నూతన అధ్యాయంగా నిలవడం ఖాయం. ఇదంతా ఎలా ఉన్నా అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు నిరాకరిస్తున్న కీలక టెక్నాలజీని రష్యా ఆఫర్ చేయడం ఇప్పుడు కీలకంగా మారింది. ఇది భారత్ రష్యా బంధానికి ప్రతీకగా నిలుస్తోంది. ఇది మేము, ఇదే మేము అని వరుస ఒప్పందాలు, రష్యా చేస్తున్న ఆఫర్లు అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలకు ఒక రకంగా భారత్ రష్యా కలిసి సందేశం ఇచ్చినట్లే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడం అనేది ట్రంప్కు పరువు సమస్యగా మారింది. రెండోసారి బాధ్యతలు అందుకున్న క్షణం నుంచి ఈ వార్ ఆపేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అయితే అవేవీ సక్సెస్ కాలేదు. దీంతో రష్యాను దారిలోకి తెచ్చుకునేందుకు మాస్కో మిత్ర దేశాలను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అలా భారత్ మీద సుంకాల మోత మోగించారు. అయితే ఎవరు ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా రష్యాతో బంధాన్ని బ్రేక్ చేసుకునేదే లేదు అని చెప్పడమే కాదు, మరింత స్ట్రాంగ్ చేసుకునేందుకు రెడీ అన్నట్లుగా పుతిన్ పర్యటన ఓ మెసేజ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. పాశ్చాత్య ఒత్తిడికి లొంగకుండా స్వతంత్ర విదేశాంగ నీతిని అమలు చేసే భారత్ రష్యాతో దీర్ఘకాలిక మిత్రుత్వాన్ని కాపాడుకునే దేశంగా ఈ టూరు చెప్పడం ఖాయం. ఇది గ్లోబల్ పవర్ డైనమిక్స్ లో మార్పును సూచిస్తూ అభివృద్ధి దేశాలకు ప్రేరణగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు.